అందరికీ నమస్తల్లా, అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. అందరు తిన్నారా మరి? ఇంట్లో దొంగతనం చేద్దామని వచ్చిన దొంగకు నిరాశ మిగిలిందొల్లా. ఇంట్లో ఏమీ దొరకక సీసీటీవీ ముందల మస్తు బాధపడిండు గీ దొంగ. గీ ముచ్చట రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలో తాళం వేసిన ఓ ఇంటికి దొంగ వచ్చిండంట. గీ ఆ ఇంట్లో ఏం దొరకక మస్తు బాధపడిండు గీ దొంగ, పాపం కదా. అయితే మనం ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు ఆ పని కాకుంటే మనకెంత బాధ అవుతుంది. గట్లనే ఈ దొంగ కూడా ఇంటికి వస్తే ఏం దొరకలేవు కదా, అయ్యో పాపం అనేసి మస్తు బాధపడిండు సీసీటీవీ ముంగట్ల. చివరికి అయ్యో పాపం గీ ఇంట్లో ఏం లేవని ఒక నీళ్ళ బాటిల్ తీసుకొని 20 రూపాయలు జేబులోకి వెళ్ళి తీసి టేబుల్ మీద పెట్టి పోయిండోళ్ళ. ఈ దొంగ మనసు ఎంత మంచిదో కదా. ఇక దునియాలో ఇట్లాంటి దొంగలే ఉండి ఎవరైతే బీదోళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇట్లనే డబ్బులు పెట్టి పోతే మంచిగా ఉంటుంది అని అనుకుంటున్నా. మీరేమనుకుంటారు? ఇక చూసుడేందుకు, చూసేద్దాం పారి.
చూడాలి కదా అది అట్లా అని.
మీ అదృష్టం
అదే లేకపోతే
ఆ టైం
చూడు, అగో బూతలే తింటుంటే
అగో ఎట్లా తిడతాడు.
తిట్టిండు వాడు.
ఒక్క రూపాయి లేదు. ఏంద్రా స్వామి నీ బతుకు.
ఓ కత్తి పెట్టిన నీకోసం వస్తావని నేను.
మళ్ళీ ఈడొచ్చి తిడతాడు చూడు.
అవి వాడి పైసలు వచ్చినా జేబులో పెట్టుకొని వానికి వస్తా, ఏ సామాన్ కొంచెమైనా రానికి రాదు.
ఇక ఈడికి వస్తారు కదా, ఈడికొచ్చి కూడా ఒక్క రూపాయి లేదంటాడు.
ఇంకేం దొరుకుతుంది నీకు? వాటర్ తాగు దుబ్బకొనా.
బాటిల్ కూడా తీసుకుంటాడు.
ఫ్రిడ్జ్ ఎత్తుకుతాడు.
ఏ
ఫ్రిడ్జ్ కూడా ఎత్తికినా?
ఫ్రిడ్జ్ తీసింది చూడు ఇప్పుడు. అంత రాడొక్క దెబ్బేస్తే మనం ఉంటామే.
బాగా పట్టుకున్నాడు చేతిలో.
రాడు ఉంది చేతిలో.
అగో ఇట్లా పట్టుకుని
వీడు దొంగనే రాధిక, ఖచ్చితంగా.
ఇక బాటిల్ తీసుకుంటాడు.
దొంగలకే ఉంటాయి అవి.
అవన్నీ అంత ప్లాన్ మీద చెయ్యరు ఎవరు.
అగో చూడు చూడు చూడు, బాటిల్ తీసిండు, అది ఒక్కటి తీసుకుంటున్నా అని చెప్తుండు.
చేసాగు మేడం.
ఇంకేం లేదు
డబ్బులు అయితే లేవు, ఇది ఒక్కటి తీసుకున్నా అని చెప్తుండు.
మళ్ళా పోతా, మళ్ళీ వస్తాడు వీడు.
అదా
మళ్ళీ వస్తాడు దానికి ఎందుకని 20 రూపాయలు పెట్టి పోతాడు.
ఇనుప రాడు పెట్టుకున్నాడు.
ఇస్తున్నా చూడండి అని చెప్తాడు.
ఏవి ఉన్నాయా? 20 రూపాయలు ఉన్నాయి.
అవును, వీటి మీద వీటి ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కదా.
ఉండయి.
అంత ఫింగర్ ప్రింట్ల వరకు వెళ్ళకండి వదిన.
అది లేకున్నాగా
ఆహా, ముందు వాడింటాడు కదా.
చేతిలో కావో ఏమో ఉన్నాయి.
అలా.
అరే అంతకుముందు 20 రూపాయలు అయితే పెట్టుకొని ఉంటాడు కదా, పర్సులో 20 రూపాయలు పెట్టుకునేది అయితే వాడే కదా.
గ్లౌజ్, వాడు గ్లౌజులు వేసుకున్నాడుగా. మన పోలీసులు అంత బాగా చేస్తే ఇంటికి వస్తారు కానీ మర్డర్ కేసుని అంత పరిశీలించరు.
మళ్ళా దండం పెట్టేసిన చూసుకో.